మనం ఈరోజు మన సోలార్ ఫెన్సింగ్ సిస్టమ్కి మనం జీపీఎస్ ట్రాకర్ పెట్టడం జరిగింది. చాలా వరకు చేనులలో ఫిట్ చేసుకున్నప్పుడు కొందరు దీన్ని దొంగిలించడం అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి వాటిని అరికట్టేందుకు, లేకుంటే దొంగతనం చేసిన వ్యక్తిని దొరకబట్టడం కోసం మనం మన సోలార్ సిస్టమ్కి జీపీఎస్ ట్రాకర్ పెట్టడం జరిగింది. చూడండి, ఇప్పుడు నడుస్తుంది, ఆన్లో ఉంది. దగ్గర తీసుకురా. ఇది ఆన్లో ఉంది పవర్. ఇప్పుడు మనం దీన్ని ఆఫ్ చేస్తాం. ఆఫ్ చేసినాక ఒక టూ మినిట్స్ లోపు, ఆఫ్ చేసినాక టూ మినిట్స్ వరకు కస్టమర్ మొబైల్కి అలర్ట్ వస్తుంది. ఆఫ్ చేసిన కొంచెం వెనక్కి పోదాం. కస్టమర్ మొబైల్లో మనం యాప్ ఇన్స్టాల్ చేసాము. ఈ మొబైల్కి ఇప్పుడు అలర్ట్ మనం ఆఫ్ చేసినాం కాబట్టి ఇప్పుడు అలర్ట్ వస్తుంది. ఒక టూ త్రీ మినిట్స్ వరకు అలర్ట్ అలర్ట్ వచ్చింది చూడండి. ఇలా మనకు మొబైల్కి అలర్ట్ వస్తుంది కాబట్టి మనం అలర్ట్ అయ్యి సిస్టమ్ ఎక్కడుంది మనం పెట్టుకున్న దగ్గరికి చేనులోకి వచ్చి చూడడం కానీ, లేదంటే మనకి జీపీఎస్ ట్రాకింగ్ ద్వారా ఆ దొంగని పట్టుకోవడం కానీ జరుగుతుంది.